Hi, hello, నమస్తే, welcome to K M R news. Right, ప్రధానంగా రైతులకు సంబంధించినటువంటి అంశంలో గడిచిన నెల రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత మనందరం చూస్తూ ఉన్నాం. అయితే యూరియాతో గంటల తరబడి క్యూ లైన్లో నిలబడుతున్నటువంటి రైతులకు యూరియా అందక ఒక రైతు కడుపు మంటతో, ఎందుకంటే వేసిన పంట వేసినట్టుగానే ఉన్నది, ఆ పంట చేతికి రావాలన్నా ఆ పంట ఎదగాలన్నా ఆ పంటకు సంబంధించి యూరియా అనేది ఖచ్చితంగా ఉండాలి. అట్లాంటి యూరియా లేక కడుపు మంటతో తను పండించినటువంటి పంట తానే నాశనం చేసుకుంటున్నటువంటి ఘటన వరంగల్ జిల్లాలోని చిన్ననెక్కొండలో చింతనెక్కొండ గ్రామంలో నెలకొన్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. యూరియా దొరకకపోవడంతో కడుపు మంటతో తన పత్తి చేనును తానే పీకేస్తున్న రైతులు. ఇగో ఇది వీడియో, ఈ వీడియోని మీరు డైరెక్ట్గా కూడా చూడొచ్చు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లున్నది అని అంటే యూరియా లేక రైతులు తమ పంటలను తామే నాశనం చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. కాసేపటి క్రితమే అసెంబ్లీ సమావేశాలు మొదలైతే అసెంబ్లీ ఎదుట కూడా కేటీఆర్ ఒక నినాదం చేసిండు. బీఆర్ఎస్ నాయకులంతా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఒక నినాదం చేసారు. ఆ నినాదాన్ని కూడా ఒకసారి మీరు వినండి.
బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా కావాలయ్యా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా కావాలయ్యా గణపతి బప్పా మోరియా.
గణపతి బప్పా మోరియా యూరియా ఎక్కడయ్యా అని చెప్పేసి నినాదం చేసుకుంటూ బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేనటువంటి సిచ్యువేషన్స్ని ఇప్పుడు ఎందుకు క్రియేట్ అయినాయి? గతంలో లేనటువంటి అనేక సిచ్యువేషన్స్ ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? గతంలో పదకొండు సంవత్సరాలుగా లేనటువంటి యూరియా కొరత తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడే ఎందుకు ఏర్పడింది? ఇది ఖచ్చితంగా కూడా ప్రభుత్వ వైఫల్యంతోనే జరిగింది. ప్రభుత్వ వైఫల్యం వల్లనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సరైనటువంటి సన్నిహిత్యం లేక, సరైనటువంటి వీళ్ళిద్దరి మధ్యలో సరైనటువంటి కోఆర్డినేషన్ లేక ఈ యూరియా కొరత అనేది ఏర్పడ్డది. ఈరోజు రైతులు తమ పంటలు తామే నాశనం చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ కూడా రాష్ట్రంలో ఏర్పడుతున్నాయనంటే ఇది ఎంత బాధాకరమైనటువంటి విషయం అనేది ఒక్కసారి గ్రహించాలి. ఇగో ఇంకో దిక్కు యూరియా అడిగిన రైతును చెంప మీద కొట్టిన ఎస్ఐ, యూరియా కోసం వచ్చినటువంటి రైతులపై పోలీసుల దౌర్జన్యం. నారాయణపేట జిల్లా మర్ మక్తల్ మండలంలోని తిల్లేరు యూరియా కేంద్రం వద్ద, అదే ఎరువుల కారాగార కేంద్రాల వద్ద యూరియా అడిగినటువంటి రైతును ఎస్ఐ చెంపపైన కొట్టిండు. ఇది ఇంకో దిక్కు ఘటన, ఈ పోలీసు వాళ్ళ దౌర్జన్యాలు. ఇక నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలోని ఒక మండల కేంద్రంలో యూరియా కోసం రోడ్డు ఎక్కినటువంటి రైతులు రోడ్డు పైన ధర్నాయించి ధర్నా కూర్చున్నారు. తిమ్మాపూర్ మండల కేంద్రం వద్ద ప్రాథమిక వ్యవసాయ సంక్షేమ కేంద్రం వద్ద యూరియా కోసం బార్లు తీరిన రైతులు. సిద్దిపేటలో కూడా ఇదే ఉద్రిక్తత నెలకొంది. మౌనా డోర్నకల్లో కూడా ఇదే పరిస్థితులు నెలకొన్నాయి. రైతులు ఆందోళన చేస్తున్నటువంటి వీడియోలు ఒకసారి చూడండి.
తెలంగాణ మత్స్య రైతుల ఐక్యత, తెలంగాణ మత్స్య రైతుల ఐక్యత. చేపలు సరఫరా చేసిన బిల్లులు వెంటనే, చేపలు సరఫరా చేసిన బిల్లులు వెంటనే, రెండు సంవత్సరాల బిల్లులు వెంటనే. రాష్ట్ర రాష్ట్ర మత్స్య రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, మొండి వైఖరి.
వెళ్ళినందుకు.
రైతులు ఆందోళన చేసిన వీడియోలు ఇవన్నీ కూడా. ఒకవైపు రైతులు ఆందోళన చేసుకుంటూ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం కొంత కూడా చిత్తశుద్ధితో ఆలోచిస్తలేదు. అసలు యూరియా దొరకకపోవడానికి రీజన్ ఏంది అని అంటే బ్లాక్ మార్కెట్లో కాంగ్రెస్ నాయకులు అమ్ముకుంటున్నారు కనుకనే ఈరోజు యూరియా దొరకట్లేదు. రీసెంట్గా కిషన్ రెడ్డి ఒక డైలాగ్ చెప్పిండు, ఏమని అని అంటే రెండు వందల యాభై రూపాయలకు ఎంఆర్పి ప్రింట్ అయినటువంటి యూరియా బస్తా దొరకట్లేదు, కానీ ఈరోజు నాలుగు వందల యాభై రూపాయలకు బ్లాక్ మార్కెట్లో ఎట్లా దొరుకుతుంది అని చెప్పేసి మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో యూరియా అనేది అక్రమంగా తరలిస్తూ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్కు నిన్న మనం చూస్తే ఆంధ్రప్రదేశ్కు సెప్టెంబర్ అంటే ఇది August, next month September, September మొదటి వారం చివరి రోజు వరకు ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకుంటుంది అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రికి కేంద్ర ఎరువుల కారాగార శాఖ మంత్రి ప్రమాణం చేస్తాడు. ఎరువులు దిగుతాయి. తెలంగాణకు వచ్చేటప్పటికి కనీసం యాభై వేల మెట్రిక్ యాభై మెట్రిక్ టన్నుల యూరియా దిగడానికి కూడా ఆలోచిస్తూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరతతో రోడ్లపైకి ఎక్కి రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న పడ్డటువంటి వర్షాల నేపథ్యంలో పండించేటువంటి పంట కట్టు వరికి కానీ, పత్తికి కానీ, లేదంటే శనగ కానీ, లేదనుకుంటే పసుపు కానీ, ఇట్లా అన్ని రకాల పంటలకు కొంతైనా యూరియా వేసుకుంటే ఆ మొక్క ఏనుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. అవి కూడా ఏనుకోవడానికి ఆస్కారం లేకుండా చేస్తూ ఉన్నారు ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మనం అందరూ చూస్తూ ఉన్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు కూడా మాట్లాడి ధర్నా చేసారు. యూరియా బస్తాలు తీసుకెళ్ళి ఏది మన అసెంబ్లీ ఎదుట ఉన్నటువంటి అమరవీరుల స్తూపం దగ్గర నిలబడి యూరియా బస్తాలతోని గణపతి బప్పా మోరియా యూరియా ఎక్కడయ్యా అని చెప్పేసి ధర్నాలు చేసిన సిచ్యువేషన్స్ కూడా కనబడుతుంది. అసలు ఏం చేస్తా ఉన్నది ప్రభుత్వం? ప్రభుత్వం రైతుల పక్షాన ఆలోచిస్తున్నదా? సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నాం, సర్వేలు నిర్వహిస్తూ ఉన్నాం, పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాం అని చెప్పుకుంటున్నారు. ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది?
ఏం చేయట్లేదు. ఏం చేయకుండా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలకు అనుకున్నటువంటి ఏ ఒక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ప్రభుత్వం సహకరించట్లేదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో రైతుల పోరాటం మళ్ళీ మొదలయ్యేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా రైతులే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక గుణపాఠం చెప్పేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండే కేఎంఆర్ న్యూస్.